భక్తుడు ధ్యానం చక్కగా చేసుకున్నాడు. ధ్యానంలో భాగంగా తన మనస్సునే ఒక గుడారంగా, ఒక ఆశ్రయంగా పరమేశ్వరుడికి కల్పించుకుని ఉన్నాడు. ఆ గుడారంలో పరమేశ్వరుడు నుంచుని ఉన్నాడు, పరమేశ్వరుడు కూర్చుని ఉన్నాడు, పరమేశ్వరుడు అమ్మవారితో సహా ఉన్నాడు, పరమేశ్వరుడు ప్రమథగణాలతో సహా కలిసి ఉన్నాడు అనే విషయాన్ని కూడా భాగంగా చేసుకున్నాడు. ఆ పరమేశ్వరుడు ఉండేటువంటి ప్రదేశం కైలాసమే కాబట్టి ఈ ధ్యానానికి ఫలితంగా కైలాసాన్ని పొందబోతున్నాడు. పొందటం తథ్యం. ఆ కైలాసాన్ని పొందబోతూ ఆహా ఎప్పటికి చేరతాను, ఎప్పటికి చేరతాను అని ఉవ్విళ్ళూరుతున్నాడు. కదావా కైలాసే కనకమణి సౌధే సహగణైర్వసన్. నేను ఎప్పటికి కైలాసం చేరతానో కదా, ఎప్పటికీ నాకు ఆ కనకమణిమయ సౌధంలోకి ప్రవేశం లభిస్తుందో కదా. పరమేశ్వరుడు నివాసం ఉండేటువంటి కైలాసానికి చేరడమే కష్టమైతే ఆ కైలాసంలో ప్రధాన భాగమైనటువంటి ప్రధానమైన ప్యాలెస్లోకి నాకు ఎప్పటికీ ప్రవేశం లభిస్తుందో కదా. కనక మణి సౌధే ఎప్పటికీ నాకు ఆ గణాలతో కలిసి ఉండేటువంటి అర్హత లభిస్తుందో కదా. ఒకవేళ ప్రవేశం లభించినా ఎక్కడో గుమ్మం దగ్గర నిలబెట్టేస్తే పెద్దగా ఉపయోగం లేదు. నిరంతరం పరమేశ్వరుణ్ణి దర్శిస్తూ నిరంతరం శివానందంలో మునిగి ఉండేటువంటి ఆ ప్రమథ గణాలతో సహా ఉండటం, ప్రమథ గణాలతో కలిసి ఉండటం అనేది నాకు ఎప్పటికీ లభిస్తుందో కదా. సహగణైర్వసన్ శంభోరగ్రే, ఎప్పటికీ ఈ గణాలతో నివసిస్తూ ఉండేటువంటి నాకు పరమేశ్వరుణ్ణి చూసే అవకాశం దక్కుతుందో కదా. ప్యాలెస్లోకి వెళ్ళినా ఆ పరమేశ్వరుడు కనిపించాలి కదా, నాకు అంత అర్హత ఉండాలి కదా. శంభోహో అగ్రే, ఆ పరమేశ్వరుణ్ణి చూడటమే కాకుండా ఆయన ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి నాకు ఎప్పటికి వస్తుందో కదా. శంభోరగ్రే, ఆయన్ని చూడంగానే స్ఫుటఘటిత మూర్ధాంజలి పుట, వెంటనే వేరే ఏమీ తోచక కేవలం రెండు చేతులు జోడించి నెత్తి మీద పెట్టి నేను ఎప్పటికీ ఉంటానో కదా. ఎప్పుడు నాకు ఆ సందర్భంలో విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి అనే పదాలు నా నోట్లోంచి బయటకు వస్తాయో కదా. విభో వ్యాపకుడివి నువ్వు అని ఆయన యొక్క వ్యాపక తత్వం నా నోట్లోంచి నోట్లోంచి రావటానికి ముందు మనస్సులోంచి ఎప్పటికొస్తుందో కదా. సాంబ జ్ఞానశక్తికి ప్రతీకగా ఉండేటువంటి పార్వతీదేవి నీతో కూడి ఉంది అనే అంశం నా మనసులోంచి ఎలా నోటి ద్వారా బయటకు వస్తుందో కదా. స్వామిన్ ముల్లోకాలకి నీవే ప్రభువువి, నిన్ను మించిన ప్రభువు లేడు అనేటువంటి భావం నా మనసులో కుదురుకుని ఎలా బయటికి ఎప్పటికి వస్తుందో కదా. పరమశివ మంగళ కరులలో కల్లా పరమ మంగళకరుడివి నువ్వే, పరమ మంగళ స్వరూపం నీదే, ఆనంద స్వరూపం నీదే, పరమ మంగళాకారుడివి నువ్వే అనేటువంటి భావం నా నోట్లోంచి ఎప్పటికీ తన్నుకొస్తుందో కదా.
పాహి నువ్వే నన్ను రక్షించాలి, నువ్వు తప్ప నాకు ఎవ్వరూ లేరు అనేటువంటి భావం ఎలా బయటకు వస్తుందో కదా, ఎప్పటికి బయటకు వస్తుందో కదా. విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి ఇది నిగదన్. ఎప్పటికీ నాకు కూడా ఆ ప్రమథ గణాలకి వారందరికీ కలిగినటువంటి శివానందం కలుగుతుందో కదా, ఎప్పటికీ నాకు ఆ సుఖం కలుగుతుందో కదా. ఎంత సుఖం అంటే ఆ సుఖంలో నిండి ఉన్నటువంటి నేను యుగాలను క్షణాలుగా గడిపేటువంటి పరిస్థితి ఎప్పటికి వస్తుందో కదా. ఇలాంటి పరిస్థితి నాకు రావాలి, నాకు వచ్చేటువంటి అవకాశాన్ని నువ్వే ఇవ్వాలి.